ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో వెట్టి 52వ భాగం. బాజిరెడ్డి జనమా, వస్తున్నారా? మన దగ్గరున్న ఈ అన్నయ్య మీదిక గుండెలా వాళ్ళవి గుంటలా? తిన్నగా వెనక్కి వెళ్ళగలరా? పెదవులు ముడిచి కోరగా చూస్తూ అడిగాడు బండోడు. ఓరిని, నిన్ను పిలిచింది తగాదాల్లో తోడు కోసం కాదురా నాయనా. మీ నాయన్ని అడిగి ఆ విశేషమేమిటో వివరంగా తెలుసుకోవటానికి. వీలుంటుందో ఉండదో ముందది చెప్పు, విసుగ్గా అడిగాడు యువకుడు. ఇప్పటి వరకు నేనిట్టాంటివి అడిగింది లేదు అంటూ లేచి నిలుచున్నాడు బండోడు. అడిగి చూద్దాం పదండి. చెప్పకూడని రహస్యమంటూ ఏదైనా ఉంటే ఎందుకు చెప్పకూడదో తెలుసుకుందాం అంటూ వారి సమాధానం కోసం ఎదురు చూడకుండా తమ ఇంటివైపు నడక మొదలుపెట్టాడు. ఈడి మనసులో ఏదైనా మాటని మనం మొలవబెట్టామంటే అటో ఇటో తేలే వరకు వదిలిపెట్టడు. అందుకే అందరూ బండోడంటారు వాణ్ణి. అసలు పేరు ముద్దుకృష్ణ. నవ్వుతూ చెప్పి వెట్టి చేయి పట్టుకుని అతని వెనకే నడిచాడు యువకుడు. 4 అడుగుల ఎత్తున్న పందిరి మంచం వంటి పట్టి మంచం మీద పడుకున్నాడు బాజిరెడ్డి. 10 అంగుళాల దూరంలో కూర్చొని కునికిపాట్లు పడుతున్నారు ఇద్దరు అనుచరులు. పడకగది గుమ్మం దగ్గర ఇంకో ఇద్దరున్నారు. కిటికీలు లేని గది అది. ధాన్యాన్ని నిలువచేసే ధాన్యం కొట్టు మాదిరిగా ఉంది. ఫుల్లుగా మందు కొట్టినందువల్ల తిరిగి తెల్లారే వరకు మెలకువ రాకూడదు లెక్క ప్రకారం. అరగంటకి గంటకి ఒకసారి ఎవరో చెయ్యి పెట్టి భుజం తట్టినట్టు లేస్తాడు బాజిరెడ్డి. ఏరా అంటూ గదిలోపల ఉన్న అనుచరుల్ని పిలుస్తాడు. ఏమీ లేదు సారు, అంతా ప్రశాంతం అంటారు వాళ్ళు. వెంటనే కనులు మూసుకుని గురక మొదలు పెడతాడు అతను. ఆ రోజు మాత్రం మెల్లగా పిలవటంతో ఆగలేదు. వచ్చేసింది రోయ్, వచ్చేసింది, వచ్చేసింది, వచ్చేసింది అంటూ మంచం మీద నుంచి దొర్లి దబ్బున కింద పడ్డాడు. పక్కనే పెట్టుకున్న కర్రల్ని పట్టుకుని బర్రున పైకి లేచి మంచం చుట్టూ 3 రౌండ్లు కొట్టారు అనుచరులు. గుమ్మం దగ్గర ఉన్నవాళ్లు కూడా అలర్ట్గా నిలుచున్నారు. నడుములు విరిగిపోయేటంత దెబ్బ తగిలింది కాబోలు చేతులతో నొక్కుకుంటూ లేచి నిలబడ్డాడు బాజిరెడ్డి. 2 క్షణాలు అటూ ఇటూ చూసి, కల వచ్చిందిరా, పడగ విప్పి గుండెల మీదకెక్కినట్టు అనిపించింది అంటూ తిరిగి మంచం మీద నడుము వాల్చాడు. నిబ్బరంగా నిద్రపోండి సారు, మేం కాపలా కాస్తూనే ఉన్నాం. తన చేతిలోని కర్రను కింద పెట్టి తను కూడా చతికిల పడుతూ చెప్పాడు ఒక అనుచరుడు. మంచానికి రెండో పక్కకు పోయి బైఠాయించాడు రెండవ అనుచరుడు.
వద్దురా, ఆ మాటల్ని మీరు వినాలని అనుకోవద్దు. బోలెడంత భవిష్యత్తుంది మీకు. చౌడేశ్వరి దృష్టిలో పడితే భయంకరంగా తయారైపోతుంది జీవితం. వద్దురా బిడ్డా, నన్ను బలవంతం చెయ్యొద్దు. ఫుల్లుగా మందు కొట్టాడు బండోడి తండ్రి. ముద్ద ముద్ద మాటలతో తన బిడ్డడి గెడ్డం పట్టుకుని బ్రతిమిలాడాడు. నాకోసం కాదే నాయనా, ఈ అన్నయ్య కోసం. ఆ బాజిరెడ్డికి ఈ అన్నయ్యకి పెద్ద విరోధం. నువ్వేదో ఒకటి చెబితే తనకు ఉపయోగంగా ఉంటుందన్నాడు. తీసుకువచ్చాను. తండ్రి ముఖం మీద ప్రత్యక్షమవుతున్న చెమట బిందువుల్ని తన తుండుగుడ్డతో అద్దుతూ మృదువుగా అన్నాడు బండోడు. చౌడేశ్వరి ప్రసాదం నల్లబడిపోవటాన్ని నువ్వు చూశావు. ఆ తల్లి శక్తి ఎటువంటిదో ఈ పాటికి నీకు అర్థమై ఉండాలి. ఈసారి సరాసరి వెట్టికే చెప్పాడు ఆ వృద్ధుడు. ఆ తల్లి ఎటువంటిదో నాకు బాగా తెలుసు. ఆమె నన్నేదో చేసేస్తుందన్న భయం మీకు వద్దు. జరిగిందేమిటో మీరు చెప్పండి అన్నాడు వెట్టి. అరే అంటూ తన బిడ్డవైపు తిరిగాడు వృద్ధుడు. నీ జతగాడిని తీసుకుని బయటికి పో. నేను పిలిచేంతవరకు లోపలికి రాకు అంటూ ఆదేశించాడు. ఆశ్చర్యంగా చూస్తున్న యువకుణ్ణి చేయి పట్టుకుని పైకి లేపాడు బండోడు. నాయన చెప్పిన మాటకు తిరుగుండదు, పదరా అంటూ బయటికి తీసుకుపోయాడు. ఆ తల్లి నీకు ఎన్నిసార్లు కనబడింది? తన బిడ్డడు తమ మాటలు వినబడనంత దూరంగా వెళ్ళిపోయాడని నిశ్చయమవగానే పక్కనే ఉన్న కుండలో నుంచి చిన్న మట్టి పాత్రలో నీటిని తీసుకుంటూ అడిగాడు వెట్టిని వృద్ధుడు. గుర్తులేదు కాని చాలాసార్లు కనిపించింది. ఇప్పుడు కూడా ఈ చుట్టుపట్ల ఎక్కడో ఉండే ఉంటుందని నా నమ్మకం నిజాయితీగా చెప్పాడు వెట్టి. రెండో పక్కన ఉన్న ఒక చెక్క పెట్టెలో నుంచి ఏదో చిన్న గుడ్డమూటను తీసి అందులో ఉన్న భస్మాన్ని ముంతలో వేశాడు వృద్ధుడు. రెండు గుక్కల్లో నీటినంతా తాగి ముంతను పక్కన పెట్టాడు. నేను చెప్పే మాటల్లో తనకు నచ్చనివి ఏవైనా ఉంటే బాణం మాదిరి దూసుకువచ్చి నా అంతు చూడకుండా ముందు జాగ్రత్త కోసం నిశితంగా చూస్తున్న వెట్టికి చెప్పి గొంతు సవరించుకున్నాడు. ఇప్పుడున్న పూజారి కంటే ముందు ఇంకో పెద్దయ్య ఉండేవాడు అంటూ మొదలుపెట్టాడు. పిచ్చి పూజారి, గుడి వెనక ఇల్లు అందించాడు వెట్టి. తల ఊపాడు వృద్ధుడు. ఒక్కతే కూతురు, అందంలో అప్సరస. ఆ బిడ్డ మీద పడింది శివారెడ్డి తండ్రిగారి చూపు. పూజలు చేయించటానికి వచ్చి ఆ పూజారికి తెలియకుండా ఆ బిడ్డకి ఎన్నెన్నో మాయమాటలు చెప్పి తన వశం చేసుకున్నాడు. పూజారి ఆలయంలోనుంచి బయటికి రాకుండా గోపురం వెలుపల బాజిరెడ్డిని నిలబెట్టి తను ఆ బిడ్డతో సరసాలాడేవాడు. ఆ బిడ్డకు నెల తప్పింది.
గుట్టురట్టవకుండా ఉండటం కోసం బాజిరెడ్డి మీ దగ్గరికి వచ్చి ఏదైనా మూలికను తీసుకుపోయి ఇచ్చాడా? వెంటనే అడిగాడు వెట్టి. ముఖం మీది నుంచి కళ్లల్లోకి జారుతున్న చెమటలు అరచేతులతో అద్దుకుంటూ తల ఊపాడు వృద్ధుడు. నా వైద్యం వికటించింది. గర్భంతో పాటు ఆ బిడ్డను కూడా బలి తీసుకుంది నేనిచ్చిన మూలిక, జీరపడిన కంఠంతో చెప్పాడు. శ్రద్ధగా వింటున్న వెట్టికి విషయమైతే తెలిసిందిగాని ఎందుకనో తృప్తి మాత్రం కలగలేదు. డబ్బు మదంతో అక్రమ సంబంధాలను పెట్టుకోవటం, పరిస్థితి విషమంగా మారినప్పుడు ఎవిడెన్సుల్ని తుడిచేయటం, ఇవన్నీ ఎక్కడో ఒకచోట ఎప్పుడూ జరుగుతూ ఉండే విషయాలే. పిచ్చి పూజారికి తెలియకుండా అతని కూతుర్ని వశపరుచుకోవటం శివారెడ్డి తండ్రిగారు చేసిన తప్పే అయినా ఆ మాటను అందరికీ చెప్పి అల్లరి చేయటానికి అంత గొప్ప నేరం కాదు తనలో తను అనుకున్నాడు అతను. తన మానాన తను చెప్పుకుంటూ పోతున్నాడు వృద్ధుడు. కూతురు చనిపోవటంతో పూజారయ్యకి కొంచెం మతిస్థిమితం తప్పింది. తన బిడ్డ మరణానికి కారకుణ్ణి ఒట్టిగా వదిలేసిందన్న కోపంతో గుడిలోని తల్లిని ఉద్దేశించి దుర్భాషలాడాడు. అది తెలిసి గుడి ధర్మకర్తలు అతన్ని ఉద్యోగంలో నుంచి తీసేశారు. ఆ రాత్రే శివారెడ్డి తండ్రి పాముకాటుకు గురై ప్రాణాలు వదిలేశాడు. మీరు ఊరికే నిలబడి చోద్యం చూస్తున్నారా? మీరు వైద్యం చేయలేదా? అడిగాడు వెట్టి. బాజిరెడ్డి గనుక వెంటనే నాకు కబురు పంపి ఉన్నట్లయితే తప్పకుండా బతికించి ఉండేవాడిని. కాటుపడిన తరువాత 5-6 గంటలు గడిచినా కూడా విషపు ప్రభావాన్ని విరిచిపారేసే మూలికలు నా దగ్గర ఉన్నాయి. కాని బాజిరెడ్డి నాకు ఆ సంఘటన గురించి తెలియనీయలేదు. నేను తెలుసుకునే సమయానికి ఆ పెద్ద మనిషికి అంత్యక్రియలు కూడా జరిగిపోయాయి. మీ ఇద్దరి మధ్య ఉన్న స్నేహ సంబంధాలు చెడిపోవటానికి కారణమదేనా? అడిగాడు వెట్టి. తల అడ్డం తిప్పాడు వృద్ధుడు. శివారెడ్డి తండ్రిగారు తనకు ప్రియాతి ప్రియమైన పూజారి కూతుర్ని చెడగొట్టి ఆమె మరణానికి కారకుడైనందుకు శిక్షగా ఆ తల్లి కాటువేసి చంపి ఉంటుందని నేను అనుకోవటం లేదు అన్నాడు వెట్టి. నిర్వికారంగా చూస్తున్న వృద్ధుడి కనుల్లో వెంటనే ప్రత్యక్షమైంది విపరీతమైన ఆశ్చర్యం. నువ్వు చాలా విచిత్రంగా మాట్లాడుతున్నావు. నీ అభిప్రాయం ఏమిటి అని అడిగాడు. చప్పట్లు కొట్టి శబ్దాన్ని సృష్టించాలంటే ఒక్క చెయ్యి చాలదు, రెండు చేతులు కలిసి తీరాలి. తప్పు శివారెడ్డి తండ్రిగారిది మాత్రమే కాదు, పవిత్రమైన వృత్తిలో ఉన్న తన తండ్రికి తెలియకుండా ఆయనతో జతకట్టిన ఆ బిడ్డది కూడా. కాబట్టి కేవలం తన పూజారి తనని దుర్భాషలాడాడన్న మాటను పట్టుకుని చౌడేశ్వరి శివారెడ్డి తండ్రిగారిని కాటువేసి ఉండదు. కారణం ఇంకేదో ఉండే ఉంటుంది అన్నాడు వెట్టి. ఇంకా ఇంకా అధికమైపోయింది వృద్ధుడి ఆశ్చర్యం. చెమటలు పట్టటం కూడా అధికమైపోయింది.
శివారెడ్డి తండ్రిగారు చేసిన పాడు పనులకు వంతపాడి వత్తాసుగా నిలిచి ఆయన ఆస్తిపాస్తుల్ని దోచుకు తినటానికి బాగా అలవాటు పడ్డాడు బాజిరెడ్డి. శివారెడ్డి తండ్రి చనిపోయిన తర్వాత ఎస్టేట్ వ్యవహారాల్ని తన చేతిలోకి తీసుకున్నాడు. తను మారుటి తల్లి పెంపకంలో పెరగటం వల్ల ముక్కుసూటితనం అబ్బింది శివారెడ్డికి. బాజిరెడ్డి ఆటలు కట్టుబడిపోయి ఉండాల్సిందే, కాని అలా జరగలేదు. శివారెడ్డి అతనికి బానిసలాగా తయారైపోయాడు అంటూ ఆగాడు వెట్టి. చెప్పు చెప్పబ్బయ్యా, ఇట్టాంటి మాటల్ని ఇంతవరకు వినలేదు నేను, కుతూహలంగా ముందుకు వంగుతూ అన్నాడు వృద్ధుడు. పూజారి కూతురు వ్యవహారం మాత్రమే కాదు, చౌడేశ్వరికి ఇంకేదో అపచారం ఖచ్చితంగా జరిగింది. అదేంటో బయటికి వస్తే శివారెడ్డి కుటుంబం నవ్వుల పాలైపోవటమే కాదు, నాశనం కూడా అయిపోతుంది. ఆ మాట అడ్డం పెట్టుకుని శివారెడ్డిని తన చెప్పు చేతల్లోకి తెచ్చుకున్నాడు బాజిరెడ్డి అన్నాడు. చలిజ్వరం వచ్చినట్టు వణకటం మొదలుపెట్టాయి వృద్ధుడి చేతులు. ఎంతో ప్రయత్నం మీద రెంటినీ కలిపి నమస్కారం చేయబోయాడు వెట్టికి. అయ్యయ్యో, నేను మీకు మీ బండోడి లాంటివాడిని, ఆశీర్వదించాలి నన్ను. ఆయుక్షీణం జరిగే పనులు చేయకూడదు, చటుక్కున చేయి అడ్డం పెడుతూ అన్నాడు వెట్టి. జరిగిందేమిటో తెలుసుకుని జరిగిన తప్పును ఎవరైనా సరిచేస్తారేమోనన్న ఆశ అడుగంటిపోతున్న సమయంలో నిన్ను ఆ చౌడేశ్వరే స్వయంగా ఇక్కడికి పంపి ఉంటుంది. ఆ తల్లి అదే పనిగా నీకు కనిపించటానికి కారణం నిన్ను సరైన దారిలో నడిపించటానికే అన్నాడు వృద్ధుడు. మొట్టమొదట పిచ్చమ్మి తనకు పరిచయమైన గ్రామంలో పాముల ప్రసక్తి వచ్చినప్పటి నుంచి ఈ గ్రామంలో స్వయంగా కనిపించిన క్షణం వరకు జరిగిన విశేషాలు గిర్రున తిరిగాయి సినిమారీళ్ల మాదిరి వెట్టి కనుల ముందు. అయితే వాటన్నింటినీ ఏ కరువు పెట్టి అతని అభిప్రాయాలను అడిగే వ్యవధి తనకు లేదని తెలిసి ఉండటం వల్ల ఆ మాటల్ని పొడిగించలేదు. అవతల బాజిరెడ్డి జనం నాకోసం మూడొంతుల దూరం వచ్చేసి ఉంటారు. జరిగిందేమిటో తెలిస్తే నేను క్షేమంగా సైడైపోవచ్చు అన్నాడు. చౌడేశ్వరి గుడికి సంబంధించి ఆ పూజారికి, పూజారి ద్వారా అతని కూతురికి తప్ప ధర్మకర్తలకు కూడా తెలియని విశేషం ఒకటి ఉంది. పూజారి కూతురితో సంబంధం పెట్టుకోవటం వల్ల శివారెడ్డి తండ్రిగారికి తెలిసింది అది. ఆయన ద్వారా బాజిరెడ్డికి, అతని మూలకంగా నాకు తెలిసింది చెప్పటం మొదలు పెట్టాడు వృద్ధుడు. తొక్కరా, ఇంకా తొక్కు, ఎడ్లబండి మీద వెళ్ళినట్టుంది. ఆడక్కడ్నుంచి మాయమైపోయాడంటే బాజిరెడ్డి సారు మన పీకలు కోసి నెత్తురు తాగుతాడు. డ్రైవరు పక్కనే కూర్చొని గట్టిగా చెప్పాడు బాజిరెడ్డి కార్ను నడిపే డ్రైవర్.
అన్నా, ఇది బెంజ్ కారు కాదు, ఇవాళ్ళు రేపో షెడ్కు పోవాల్సిన లారీ. ఇంతకు మించి నడవదు. నడపాలని చూస్తే ఇంజన్ ఊడి రోడ్డు మీద పడిపోతుంది అన్నాడు నడుపుతున్న మనిషి. నువ్వొక చేతకాని సన్నాసివి, పక్కకు తప్పుకో, నడపడమంటే ఏమిటో నేను చూపిస్తా అంటూ నేర్పుగా అతన్ని లాగి తను స్టీరింగ్ ముందుకు చేరుకున్నాడు. వెంటనే పెరిగింది స్పీడ్. రోడ్డు మీది గోతుల్లో ఎగిరెగిరి పడుతూ రాకెట్ మాదిరి నడవటం మొదలుపెట్టింది ఆ లారీ. అన్నా, గుడి దగ్గరికి వస్తున్నాం. ఉన్నట్లుండి లారీ బాడీలో నిలబడి ఉన్న ఒక మనిషి ముందుకు వంగి విండోలో నుంచి బిగ్గరగా అరిచాడు. నాకు కళ్ళున్నాయిరా, కనిపిస్తూనే ఉంది, మనం వస్తున్నది ఇక్కడికి కాదు అంటూ యాక్సిలరేటర్ని ఇంకాస్త గట్టిగా అదమబోయి అదిరిపడ్డాడు డ్రైవర్. హెడ్లైట్ల వెలుగులో అతి స్పష్టంగా కనిపిస్తున్నాడు పిచ్చి పూజారి రోడ్డు మధ్యలో కొండరాయిలా నిలబడి. గుద్దించే పీడ విరగడైపోతుంది, అడిగేవాడెవడూ లేడు కచ్చగా అన్నాడు డ్రైవర్ పక్కనే ఉన్న మనిషి. అదే పని చేయటానికి నిశ్చయించుకుని పళ్ళు బిగబట్టి స్టీరింగ్ ఇంకాస్త గట్టిగా పట్టుకున్నాడు డ్రైవర్. దగ్గరికి, ఇంకా దగ్గరికి దూసుకు వచ్చేస్తున్న ఆ వెహికల్ని చూసి కొంచెంగా కూడా బెదరలేదు పిచ్చి పూజారి. ఉన్నట్లుండి కిందికి వంగాడు. అతని పాదాల దగ్గరే ఉన్నది పెద్ద కొండరాయి. రెండు చేతులతోనూ దాన్ని పట్టుకుని పైపైకి ఎత్తాడు. ఈ స్పీడుతో వాణ్ణి ఢీకొడితే ఎగిరి అవతలపడి గుటుక్కుమంటాడు. ఆ రాయి వచ్చి మనకి తగిలితే మనం కూడా పోయి రోడ్డు పక్కన పడతాం వెంటనే అన్నాడు డ్రైవర్ పక్కన ఉన్న మనిషి. అది నీకే వచ్చి తగులుతుంది గ్యారంటీ అని కూడా అన్నాడు. నోటికి వచ్చిన తిట్లన్నింటినీ తిడుతూ యాక్సిలరేటర్ మీంచి పాదాన్ని బ్రేకుల మీద వేసేశాడు డ్రైవర్. కీచుధ్వనులు చేస్తూ పోయి పూజారికి 10 అడుగుల దూరంలో ఆగింది లారీ. దిగండ్రా, మెడపట్టుకుని పక్కకి నెట్టండి కరకరమంటున్న కంఠంతో అరిచాడు డ్రైవర్. లారీలో నిలబడి ఉన్న జనంలో నుంచి 10 మంది గబుక్కున కిందికి దూకారు. రాకండి, దగ్గరికి రాకండి, వచ్చారంటే శిరస్సులు పగిలిపోతాయి.